కడ్తాల్ సర్వే నెంబర్ టూ సిక్స్టీలో నిషేధిత భూములపై కన్నేసిన బడాబాబులంటండి. రంగారెడ్డి జిల్లా కడ్తాల్ పరిధిలోని సర్వే నెంబర్ టూ సిక్స్టీలో ఉన్న ప్రభుత్వ భూమి మరియు అటవీ శాఖకు సంబంధించిన నిషేధిత భూములపై కొంతమంది ప్రభావశీలులు కన్నేశారన్న ఆరోపణలు వినిపిస్తున్నాయి. స్థానికులు చెబుతున్న ప్రకారం ఈ భూములు ఇప్పటికే నిషేధ జాబితాలో ఉన్నప్పటికీ కొందరు ప్రైవేట్ వ్యక్తులు నకిలీ పేపర్ల మాయాజాలంతో వాటిని తమ పేర్లపై మార్చుకునే ప్రయత్నాలు చేసినట్టు తెలుస్తుంది. భూముల రికార్డులు పరిశీలిస్తే అవి స్పష్టంగా నిషేధ జాబితాలో ఉన్నట్టుగా తేలుతున్నప్పటికీ సదరు భూ రికార్డులు పై స్థాయి అధికారులు అండ అండదండలతో మారుస్తారని స్థానికులు అనుమానం వ్యక్తం చేస్తున్నారు. ఈ వ్యవహారంపై గ్రామస్తులు పలుమార్లు అధికారుల దృష్టికి తీసుకెళ్లినప్పటికీ ఇప్పటి వరకు ఎటువంటి చర్యలు తీసుకోలేని వారు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. సర్వే నెంబర్ టూ సిక్స్టీలో ఉన్న భూములు ధరణి పోర్టల్ వల్ల సామాన్య రైతులు చెందిన మూడు వందల ఎకరాల భూములు నిషేధ జాబితాలోకి వెళ్ళాయని మరియు గతంలో నూట నలభై ఎకరాల భూదాన్ భూములు కూడా ఉన్నాయని తెలిపారు. సంబంధిత రైతులు కడ్తాల్ తహసీల్దార్ కార్యాలయంలో ఇట్టి భూముల విషయంలో ఫిర్యాదు చేసి సంవత్సరాలు గడిచినా పరిష్కారం కాలేదంట. అది అలాగే సర్వే నెంబర్ టూ సిక్స్టీలో కొంతమంది పెద్ద భూస్వాములు సుమారు ఐదు వందల ఎకరాల భూముల విషయంలో అటవీ శాఖకు సంబంధించిన ఆస్తులను గతంలో అధికారులు ధృవీకరించారు. కానీ కొంతమంది ప్రభుత్వ పెద్దలు అధికారుల మద్దతుతో ఇట్టి భూములపై ఎలాంటి శాఖాపరమైన నివేదికలు లేకుండా నిషేధ జాబితాలను తొలగించడానికి ప్రయత్నిస్తారని గ్రామ ప్రజలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఈ సందర్భంగా గ్రామస్తులు వెంటనే సర్వే నెంబర్ టూ సిక్స్టీలో భూములపై విచారణ జరిపి అట్టి రికార్డులు మార్చే ప్రయత్నాలు చేస్తున్న వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని సంబంధిత అధికారులు డిమాండ్ చేస్తున్నారు. మరి ఇది ఎప్పటికైతే చూడాలి.